BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు, అలాగే ప్రతి పాఠశాలల్లోనూ ఐఎఫ్పి అనగా ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ అనేవి అందించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. వీటిని మరింత సమర్థవంతంగా ఉపయోగించడానికి ఫ్యూచర్ స్కిల్స్ ఎక్స్పర్ట్ అంటూ మరి ఇంజనీరింగ్ కాలేజీలు విద్యార్థులను మరి ప్రభుత్వ పాఠశాలలకు అలాట్ చేయడం జరుగుతుంది. వీరు ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు వీటి ఉపయోగంపై అవగాహన కల్పించబోతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో టెక్ పాఠాలు అంటే టెక్నాలజీ పాఠాలు, ఇంజనీరింగ్ విద్యార్థులతో ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్పై అవగాహన, విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు సాంకేతిక పరిజ్ఞానం చేరువ చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసిందని పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ తెలిపారు. అందుకోసం ఇంజనీరింగ్ విద్యార్థులకు ఇంటర్న్షిప్తో పాటు స్టైఫండ్ అవకాశాన్ని ఉన్నత విద్యాశాఖ సమన్వయంతో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష చేపట్టిందని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో కొత్తగా ప్రవేశపెట్టిన ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్పై మంగళవారం ఆన్లైన్ ఓరియంటేషన్ ప్రోగ్రాం విజయవాడలోని సమగ్ర శిక్ష రాష్ట్ర కార్యాలయం ప్రారంభించారు. ఇందులో ప్రవీణ్ ప్రకాష్తో పాటు ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ కె హేమచంద్రారెడ్డి, పాఠశాల విద్యాశాఖ commissioner Suresh Kumar, infra commissioner Katamneni Bhaskar, Samagra Shiksha SPD Srinivasarao, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ప్రవీణ్ ప్రకాష్ మాట్లాడుతూ రాష్ట్రంలో చేపడుతున్న ప్రతిష్టాత్మక విద్యాభివృద్ధి కార్యక్రమంలో ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా భాగం కావాలని అన్నారు. వీరు తమకు కేటాయించిన పాఠశాలల్లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెళ్లు, విద్యార్థులకు ట్యాబ్ల వాడకంపై 3 నుంచి 4 నెలల పాటు మార్గనిర్దేశం చేస్తారని అన్నారు. 8, 9 తరగతుల విద్యార్థులకు ఇచ్చిన ట్యాబ్ల ద్వారా నాణ్యమైన విద్యను అందించాలనే రాష్ట్ర ప్రభుత్వ ఆశయాన్ని గుర్తు చేశారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు ఫ్యూచర్ స్కిల్స్ సబ్జెక్ట్ అందుబాటులోకి వస్తుందని తెలిపారు. ఏఐ అనగా artificial intelligence, data management, machine learning, chat GPT, web 3.0, augmented reality, virtual reality, internet of things వంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులకు బోధించనున్నట్టు వివరించారు. ఈ కార్యక్రమాన్ని ఈ నెల 22న ప్రారంభిస్తామని ఉన్నత విద్యామండలి చైర్మన్ హేమచంద్రారెడ్డి తెలిపారు. ఇంటర్న్షిప్లో భాగంగా ఇంజనీరింగ్ విద్యార్థులు ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే 8 క్రెడిట్ పాయింట్లు అందిస్తామని అన్నారు. మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ప్రభుత్వ పాఠశాలల్లో ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్ అంటూ మరి ఇంజనీరింగ్ విద్యార్థులను ప్రభుత్వం నియమించబోతోంది. ఈ నేపథ్యంలోనే ప్రతి ప్రభుత్వ పాఠశాలలకు కూడా మరి ఇంజనీరింగ్ విద్యార్థులను అలాట్ చేస్తారు. ఆ ఇంజనీరింగ్ విద్యార్థులకు మరి నెలకు స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా 12,000 వరకు స్టైఫండ్ ఇవ్వాలి అని ప్రభుత్వం నిర్ణయించినట్టు మనకు తెలుస్తోంది. వీరు మరి 3 నుంచి 4 నెలల పాటు ప్రభుత్వ పాఠశాలల్లో ట్యాబ్ల వాడకంపై, అలాగే ఐఎఫ్పి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెళ్ల పైన మరి విద్యార్థులకు అలాగే ఉపాధ్యాయులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. మరి వాటితో పాటు వచ్చే విద్యా సంవత్సరం నుంచి స్కిల్స్ సబ్జెక్ట్ అనేది, ఫ్యూచర్ స్కిల్ సబ్జెక్ట్ అనేది కూడా అందుబాటులోకి తెస్తామంటూ ప్రభుత్వం తెలియజేస్తోంది. వీటిలో మరి కంప్యూటర్కు సంబంధించినటువంటి వివిధ సబ్జెక్టులు ఉండడాన్ని కూడా మనం గమనించవచ్చు. ఇక ఇంటర్మీడియట్ విద్యార్థులకు రేపటి నుంచి సంక్రాంతి సెలవులు, అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులకు ప్రీ ఫైనల్ పరీక్షల షెడ్యూల్ కూడా ప్రభుత్వం విడుదల చేసింది. ఇంటర్మీడియట్ విద్యార్థులకు గురువారం నుంచి ఈ నెల 17వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ఇచ్చారు. ఈ మేరకు intermediate education commissioner Saurabh Gaur ఉత్తర్వులు జారీ చేసినట్లు intermediate education DVEO SVV Subba Satyanarayana Reddy మంగళవారం తెలిపారు. సంక్రాంతి సెలవుల అనంతరం ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కళాశాలలు తిరిగి ఈ నెల 18న పునఃప్రారంభం కానున్నాయి. జిల్లా పరిధిలో ఉన్న 13 ప్రభుత్వ, 1 aided, 66 private unaided, 44 vocational unaided కళాశాలన్నింటికీ సెలవులు వర్తిస్తాయని, సెలవుల్లో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో మరి కళాశాలల్లో తరగతులు నిర్వహించరాదని, ప్రైవేట్ కళాశాలలో తరగతులు నిర్వహిస్తే సమాచారం ఇస్తే సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవచ్చని తెలిపారు. ఇక ఇంటర్మీడియట్ విద్యార్థులకు 19వ తేదీ నుంచి ప్రీ ఫైనల్ పరీక్షలు, ఇంటర్ పబ్లిక్ పరీక్షలు మార్చి 1 నుంచి ప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రీ ఫైనల్ పరీక్షలు ఈ నెల 19 నుంచి ప్రారంభం కానున్నాయి. 25వ తేదీ వరకు నిర్వహించే ప్రీ ఫైనల్ పరీక్షల్లో ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సెకండ్ ఇయర్ విద్యార్థులకు మధ్యాహ్నం 1:30 నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నారు. మరి ఇంటర్మీడియట్కు సంబంధించిన ప్రీ ఫైనల్ పరీక్షల షెడ్యూల్ ఈ విధంగా ఉండబోతోంది. ప్రీ ఫైనల్ పరీక్షల షెడ్యూల్ తేదీ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ 19వ తేదీ ఫస్ట్ ఇయర్కు తెలుగు, హిందీ, సంస్కృతం, సెకండ్ ఇయర్ కూడా తెలుగు, హిందీ, సంస్కృతం ఉంటుంది. ఇక 20వ తేదీన ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కు ఇంగ్లీష్, 22వ తేదీన ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కు గణితం ఏ, బాటనీ, సివిక్స్ అనేవి ఉంటాయి. ఇక 23వ తేదీన ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కు గణితం బి, జువాలజీ, హిస్టరీ పరీక్షలు ఉంటాయి. ఇక ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కు 24వ తేదీన ఫిజిక్స్, ఎకనామిక్స్ పరీక్షలు ఉంటాయి. ఇక 25వ తేదీన కెమిస్ట్రీ, కామర్స్, సోషియాలజీ పరీక్షలు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కు మరి విడివిడిగా ఉండడాన్ని ఇక్కడ చూస్తున్నాం. ఇదే షెడ్యూల్ ప్రకారం వొకేషనల్ విద్యార్థులు కూడా ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించనున్నట్టు ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ డివిఈఓ మరి తెలియజేయడాన్ని ఇక్కడ గమనించవచ్చు.
ఇక జూలై 7వ తేదీన NEET PG జాతీయ స్థాయిలో వైద్య విద్యా ప్రవేశాల కోసం నిర్వహించే NEET PG పరీక్ష జూలై 7కు రీషెడ్యూల్ అయింది. మార్చి 3న ఈ పరీక్ష నిర్వహిస్తామని తొలుత అంచనా తేదీని ప్రకటించగా పరీక్షను జూలై 7కు మారుస్తున్నట్లు National Board of Examination Medical Sciences స్పష్టం చేసింది. ఈ పరీక్షకు అర్హత సాధించేందుకు కటాఫ్ తేదీని 2024 ఆగస్టు 15గా నిర్ణయించింది. 2019 నేషనల్ మెడికల్ కమిషన్ చట్టం యాక్ట్ ప్రకారం MDMS సహా పీజీ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశానికి అర్హతగా NEET PG పరీక్షను నిర్వహిస్తున్నారు. పీజీ మెడికల్ సీట్ల భర్తీకి ప్రతిపాదించిన నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ అమల్లోకి వచ్చేంత వరకు నీట్ కొనసాగుతుంది. ఇక CPS రద్దు మహాధర్నాలో పాల్గొననున్న సచివాలయ ఉద్యోగులు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ CPS రద్దు చేసి పాత పెన్షన్ విధాన పునరుద్ధరణ కోసం ఈ నెల చివరి వారంలో విజయవాడలో చేపట్టబోయే మహాధర్నాలో పాల్గొనాలని ఏపీ సచివాలయ CPS సంఘం నిర్ణయించింది. రాష్ట్ర సచివాలయంలో మంగళవారం సంఘం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో పలు తీర్మానాలు చేసినట్టు ఆ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోట్ల రాజేష్, అంబటి వెంకటేశ్వర్లు తెలిపారు. సమస్యల పరిష్కారానికి దిశగా వారీగా మరి ఆందోళనలు చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఇక 100% జాబ్ గ్యారంటీ అంటూ ప్రకటనలొద్దు, కోచింగ్ సెంటర్లకు మార్గదర్శకాలు. 100% సెలక్షన్ లేదా 100% జాబ్ గ్యారంటీ లేదా ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్షల క్వాలిఫై గ్యారంటీ అంటూ ప్రకటనలు చేయకూడదని కోచింగ్ సెంటర్లకు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అభ్యర్థులను తప్పుదోవ పట్టించేలా ప్రకటనలు ఇవ్వడం ఆపాలని సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ ఆదేశించింది. ఈ మేరకు ముసాయిదా మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక ఏపీపీఎస్సీలో 897 Group-2 పోస్టుల భర్తీకి నేడే చివరి తేదీ. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి Group-2 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. ఈ రోజే చివరి తేదీ. మొత్తం 897 పోస్టులు ఉంటే దాంట్లో 331 ఎగ్జిక్యూటివ్, 566 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. మరి ఎంపిక విధానం screening test, main examination, computer proficiency test, ధ్రువపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. పరీక్షా విధానం స్క్రీనింగ్ టెస్ట్ ఆబ్జెక్టివ్ తరహాలో ఉంటుంది. జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీలో 150 ఆబ్జెక్టివ్ ప్రశ్నలకు 2.5 గంటల్లో OMR షీట్పై సమాధానం గుర్తించాల్సి ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్లో పేపర్ 1, పేపర్ 2లో 150 చొప్పున ఆబ్జెక్టివ్ ప్రశ్నలకు జవాబులు గుర్తించాలి. మరి ఈరోజే చివరి తేదీ Group-2కు దరఖాస్తు చేసుకోవడానికి. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.